హలో హాయ్ నమస్తే, welcome back to our channel. నేను కావేరి. రీసెంట్గా జరిగిన కూకట్‌పల్లిలో సహస్ర ఇన్సిడెంట్ గురించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. అసలు ఆ అమ్మాయిని ఎందుకు అట్లా హత్య చేసి చంపాల్సి వచ్చింది అని అంటే, మెయిన్ రీజన్గా అయితే ఒక క్రికెట్ బ్యాట్ గురించి ఆ అమ్మాయి ప్రాణం తీయాల్సి వచ్చిందంట. ఆ అబ్బాయి కూడా ఒక మైనర్, అమ్మాయి కూడా ఒక మైనరే. అయితే ఇప్పుడు ఇక్కడ అబ్బాయి అమ్మాయి ప్రాణం తీసేంత వరకు ఎందుకు వెళ్ళిండు అంటే, ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడు అండ్ ఆ అబ్బాయి ఎవరైతే ఇప్పుడు నిందితుడు ఉన్నాడో, ఈ నిందితుడు అండ్ ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడు ఇద్దరు కూడా ఫ్రెండ్స్. రోజు క్రికెట్ కలిసి క్రికెట్ ఆడుకునే వాళ్ళంట. సో సహస్ర వాళ్ళ తమ్ముడు బ్యాట్ ఈ నిందితుడికి చాలా ఇష్టం, నచ్చింది. నాకు ఆ బ్యాట్ ఇయ్యు నేను ఆడతా అంటే సహస్ర వాళ్ళ తమ్ముడు ఇవ్వను నేనని చెప్పి ఎప్పుడు ఇయ్యకపోతుండే. అయితే ఇక నిందితుడి మైండ్ సెట్ ఏంటంటే మొత్తం టోటలీ ఆయన ఒక సైకో లాగా బిహేవ్ చేస్తారనమాట. అయితే ఆయన టోటలీ ఇక ఆ బ్యాట్ మొత్తం నాకు సొంతం అయిపోవాలా, ఆ బ్యాట్ నాది అని చెప్పి ఆ బ్యాట్ ని దొంగతనం చేయడానికి అయితే సహస్ర వాళ్ళ ఇంటికి వెళ్ళిండు. ఆ అమ్మాయి ఏమో టీవీ చూస్తుండే, ఆ అమ్మాయి వెనకాల నుండి వెళ్ళి బ్యాట్ తీసుకొని బయటికి వచ్చే టైంలో సహస్ర చూసేసింది. చూసిన తర్వాత ఆమె లేచి అసలు దొంగలు పడ్డరని చెప్పి ఆమె అరుస్తున్న టైంలో ఆ అమ్మాయి అసలు గుర్తు పట్టకుండా ఆ అమ్మాయిని ఆల్రెడీ ఒక దెబ్బ వేసిండు. వేసిన తర్వాత ఆ అమ్మాయి కింద బెడ్ పైన పడిపోయింది. అండ్ దీని తర్వాత వీడు ఏం చేసిండంటే నిందితుడు ఆ అమ్మాయికి చాకుతోని ఫస్ట్ పొడిచిన తర్వాత ఆ అమ్మాయి కొంచెం కింద పడిపోయి కొంచెం ఆ అమ్మాయి ఏడవడం అరవడం అలాంటివి చేస్తే కూడా వీళ్ళ ఇంటి పక్కన చుట్టుపక్కల వాళ్ళు కూడా ఏమీ రియాక్ట్ అవ్వలేరు. అంటే ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ ఏమన్నా అయితే ఆ అమ్మాయి అయితే అరవకుండా అయితే ఉండదు కదా, అక్కడ వాళ్ళు రియాక్ట్ అవ్వకుండా ఉండేసరికి అసలు అక్కడ జనాలకు కూడా అసలు ఏం జరుగుతుంది, అమ్మాయి వాళ్ళ ఇంట్లోనేమో ఎవరు లేరు. అయితే ఇక్కడ నిందితుడు ఒక్కసారి కాదు ఆ అమ్మాయిని ఒక పన్నెండు సార్లు కత్తితో పొడిచి చంపేసినాడు. అండ్ అంతేకాకుండా గొంతు పైన కూడా ఒక ఎనిమిది సార్లు మనకైతే క్లియర్ గా తెలుస్తుంది, ఎనిమిది కత్తి కాట్లు అమ్మాయి మెడ పైన ఉన్నట్టు అయితే తెలుస్తుంది. సో ఇప్పుడు దీని అంతటికి రీజన్ ఏంది అని చూసుకుంటే, ఆ అబ్బాయి అయితే ఓటీటీలు ఎక్కువ చూస్తుండే, ఓటీటీలు చూసే అలవాటు ఉంది అండ్ సోషల్ మీడియాని ఎక్కువ వాడుతుండే, లగ్జరీ లైఫ్కి ఎక్కువ అలవాటు పడిపోయినాడు. కానీ ఇక్కడ తీరా చూస్తే మాత్రం ఆ అబ్బాయి వాళ్ళ డాడీ ఏమో ఏమి పని బాట చెయ్యడు అండ్ ఆ అబ్బాయి వాళ్ళ అమ్మనేమో అపార్ట్మెంట్లలో ఒక హౌస్ కీపింగ్గా వర్క్ చేస్తుందంట. మరి ఇట్లాంటి వాళ్ళకి ఇలాంటి కొడుకు పుట్టిండేంది?
అని చాలా మందికి కూడా ఇక ఈ సోషల్ మీడియా అని అండ్ అమ్మా నాన్న పెంచే విధానం ఇట్లుందని చెప్పి ఆ అబ్బాయి ఇట్లా చేసిండని చెప్పి, అండ్ ఇంకా కొంతమంది ఎట్లా అంటున్నారు అంటే అసలు వీళ్ళు వీళ్ళు ఇంటి పక్కనే ఉంటారు, వీళ్ళు వీళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, రీసెంట్గా బర్త్డే అయ్యింది, బర్త్డే సెలబ్రేషన్ కూడా అబ్బాయి రావడం జరిగింది అని చెప్పి అన్నారు. సో మనం కూడా ఈ ఫొటోస్, కొన్ని ఫొటోస్ ఉన్నాయి ఆ అమ్మాయి బర్త్డే సెలబ్రేషన్స్, దాంట్లో కూడా మనం క్లియర్గా చూసుకోవచ్చు అమ్మాయి కూడా ఆ అబ్బాయిని అన్న అని పిలుస్తుండే అండ్ అబ్బాయి కూడా ఆ అమ్మాయిని ఒక చెల్లెలానే చూస్తుండే. కానీ ఇక్కడ అమ్మాయిని అట్లా హత్య చేసి చంపడానికి రీజన్ ఒక బ్యాటే వచ్చి పడ్డది. సో ఈ న్యూస్ అయితే మొత్తం అసలు all over India full viral అవుతుంది. అండ్ ఇప్పుడే ప్రెస్ మీట్లో కూడా మనకి న్యూస్ బయటకు వచ్చింది. ఇంతవరకు మాత్రం ఒక వారం నుండి కొత్త కొత్తగా చెప్తున్నారు, అసలు ఒక్కొక్క వాళ్ళు ఒక్కొక్క విధంగా చెప్తుండే. కానీ ఈ రోజు ఎట్లాస్ట్ ఒక క్లారిటీ అయితే వచ్చింది. నిన్న ఇన్వెస్టిగేషన్ జరిగింది, అబ్బాయిని కూర్చోబెట్టి అసలు ఏం జరిగింది, అసలు ఎందుకు హత్య చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది అని చెప్తే మాత్రం నేను జస్ట్ ఆ బ్యాట్ గురించే ఇట్లా చేయాల్సి వచ్చింది, ఆ అమ్మాయి మళ్ళీ పోయి ఎవరికన్నా చెప్తుందేమో అని నేను ఈ ప్రాణం తీసేంత వరకు చేసిన. అండ్ ఆ ఆ అబ్బాయి అంట ఒకటి ఏదో చిట్టి రాసుకొని పెట్టుకున్నాడు. ఆ చిట్టీలో ఒక వన్ మంత్ బ్యాకే ఆ గ్యాస్ ఎట్లా లీక్ చేయాలా అండ్ ఆ గ్యాస్ లీక్ చేసిన తర్వాత కూడా అట్ లాస్ట్ ఈయన ఒకటి మిషన్ సక్సెస్ఫుల్ అని కూడా లాస్ట్కి ఇంక్లూడ్ చేసి మరీ రాసినాడంట. అంటే ముందు నుండే ప్లాన్లు ఉండే కాబట్టి ఈ రోజు ఈ సిచ్యువేషన్ వచ్చింది. కానీ ఇక్కడ చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ ఏంటంటే మరి సోషల్ మీడియానా రీజన్, ఆ అబ్బాయి చూసిన ఓటీటీలా, లేకపోతే ఇంకా వేరు వేరు రీజన్లు ఏమున్నాయి అనేటివి ఇంకా కొన్ని కూడా బయటకు వస్తూనే ఉన్నాయి. సో నెక్స్ట్ ఏమైనా అప్డేట్స్ ఉంటే కూడా నేను మీ ముందుకు వస్తాను. Until then keep watching.